Hi friends, welcome to Dr.Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం డయాబెటిక్ అల్సర్ గురించి మాట్లాడుకుందాం. చర్మం పైన ముఖ్యంగా పాదాలకు పుండులాగా ఏర్పడి Diabetes సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు ఇబ్బందికరంగా ఏర్పడి ఆ పుండు నుంచి కంటిన్యూస్గా చెడు ద్రవము అంటే ఒక నీరులాగా చీములాగా రావడము, అది నొప్పితో కూడుకొని ఉండడము, జ్వరం ఉండడము, పాదమంతా విపరీతమైనటువంటి నొప్పి ఉంటే దీన్ని డయాబెటిక్ అల్సర్ అంటారు. ఈ పుండు చూసేందుకు చాలా చిన్నగా కనిపించిన వేదన వర్ణనాతీతం. ఎక్కువ కాలంగా చాలా మొండిగా చాలా తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది. కొందరికి ట్యాబ్లెట్స్ వాడుతున్నప్పటికీ ఇన్సులిన్ వాడుతున్నప్పటికీ కూడా అది తగ్గదు. చాలా మొండిగా నెలల తరబడి కూడా వాడుతూ ఉంటారు, అయినప్పటికీ తగ్గదు. అది ఇంకా కాంప్లికేషన్ కంటే యాంపుటేషన్ చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అంటే మనం వింటూ ఉంటాం, షుగర్ అదుపులో లేక కాలు తీసేశారండి, షుగర్ అదుపులో లేక చేయి తీసేశారండి అని వింటూ ఉంటాం. అంతవరకు కూడా ఇది కాంప్లికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని షుగర్ని ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు, అజాగ్రత్త అస్సలు పనికిరాదు. సో ఇది ఒక పాయింట్. అలాగే కొందరికి ఏమైనా సర్జరీలు అవుతూ ఉంటాయి. సర్జరీ అయిన తర్వాత కూడా పుండు మానదు. పుండు మానకుండా అది మొండిగా ఎక్కువ కాలంగా వేధిస్తూ ఉంటుంది. ఇది కూడా అంటే పోస్ట్ సర్జికల్గా వూండ్ హీలింగ్ అనేది చాలా నిదానంగా ఉంటుంది. సో ఇది కూడా మొండి సమస్య. కారణము Diabetes కూడా ఉన్న వ్యక్తుల్లో మొండిగా ఉండొచ్చు. అందుకని మనం ఇక్కడ ఈ పాయింట్లోనే మనం మాట్లాడుకుంటున్నాం. ఇలా మొండిగా ఉండేటువంటి పుండ్లకు మనము చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే పప్పు తినకూడదు అంటారు. పప్పు తింటే ఏమవుతుందంటే చీమ్ పడుతుంది, సో పప్పు తినొద్దని ఇంట్లో వాళ్ళు పెద్ద మనుషుల కాడ నుంచి చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, పప్పు తినడం సహజమే, అది ఆ టైంలో కూడా తినడం మంచిదే. ఇది తీసుకోవడం వల్ల పసు డిశ్చార్జ్ అధికంగా ఉండడం అంటూ ఏమీ ఉండదు. సో ఆ పప్పు ఏర్పడడం మూలంగా ల్యూకోసైట్స్, డబ్ల్యూబీసీ అవన్నీ బయటికి వెళ్ళిపోయి ఆ పసు రూపంలో బయటికంతా ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అది చూసేందుకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మనం పప్పు తినొద్దు అంటాం. బట్ పప్పుకు వీటికి ఏం సంబంధం లేదు, సో తీసుకోవచ్చు. అలాగే తేనె నిమ్మరసం కూడా ఆ గాయం కానీ ఆ పుండు మానేంత వరకు ఒక 5-6 రోజుల పాటు తీసుకోండి. వారానికి 1-2 సార్లు లంకనాలు చేయండి, ఫాస్టింగ్ ఉండండి, తేనె నిమ్మరసంతో 1-2 రోజులు ఉండేలాగా ప్రయత్నించండి. ఫ్రూట్స్ తీసుకోండి, వెజిటబుల్స్ తీసుకోండి, ఉడకబెట్టిన కూరగాయల్ని మాత్రమే తీసుకోండి. వేపుళ్ళు, మసాలా, పప్పు దినుసుల్ని కొంచెం తగ్గించి ఈ విధంగా చేయండి. ఇలా చేసినట్లయితే కూడా పుండు మానేందుకు అవకాశం ఉంటుంది. అండ్ అలాగే మనకు గడ్డి చేమంతి తెలుసు. గడ్డి చేమంతి పువ్వు కానీ వాటి యొక్క రసాన్ని తీసుకోండి. ఆ రసాన్ని ఎక్కడైతే పుండు ఉందో ఆ పుండు పైన రసాన్ని చల్లండి. అప్పుడప్పుడు రోజులో 2-3 సార్లు ఆ రసాన్ని ఆ పుండు పైన చల్లుతూ ఉండండి, చాలా చక్కగా మానుతుంది.
వీటిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. ఏది ఆ రసంలో, గడ్డి చేమంతి రసంలో. తద్వారా మనకు ఆ ఇన్ఫెక్షన్ రాకుండా, ఒకవేళ ఇన్ఫెక్షన్ అయినా కూడా తొందరగా మానేందుకు ఈ గడ్డి చామంతి రసం అనేది అంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ రసాన్ని చల్లండి, కొంచెం ఒక కొన్ని డ్రాప్స్ లాగా చల్లండి, మంచి ఫలితం ఉంటుంది. ఇంకో చిట్కా ఏంటంటే ఇప్ప చెట్టు యొక్క బెరడు ఉంటుంది. మనకి ఇప్ప చెట్టు పెరగకపోతే బెరడు అనేది మనకు ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఆ బెరడును తీసుకొని కొంచెం పౌడర్ చేయండి, ఒక 2 టేబుల్ స్పూన్ల పౌడర్ వచ్చేలాగా చేయండి. ఆ పౌడర్కి కొంచెం ఒక స్పూన్ తేనె కలపండి. ఈ మిశ్రమాన్ని పేస్ట్ లాగా ఎక్కడైతే పుండు మానట్లేదో, ఎక్కడైతే గాయం మానట్లేదో అక్కడ అప్లై చేయండి, మంచి ఫలితం ఉంటుంది. అలా వీలును బట్టి వారానికి ఒక 2-3 సార్లు చేసినా చాలు, మంచి రిజల్ట్స్ ఉంటాయి. వీటి రెండిట్లో కూడా ఇప్పుడు మనం చెప్పిన ఇప్ప చెట్టు బెరడు కానివ్వండి, గడ్డి చేమంతి రసం కానివ్వండి, వీటిలో మంచి ఔషధ గుణాలు ఉంటాయి, ఆల్కలైడ్స్ అంటాము. ఈ ఔషధ గుణాల మూలంగా మనకి ఇన్ఫెక్షన్ అనేది అదుపులోకి వస్తుంది, కాంప్లికేట్ కాకుండా ఉంటుంది. అది ప్రధానం. అది కాంప్లికేట్ అయినట్లయితే చేయి తీసేయడం, కాలు తీసేయడం, అంపుటేషన్ అంటూ ఉంటాం. అంతవరకు కూడా అక్కర్ లేకుండా ఇది చిన్న దశలో ఉన్నప్పుడే తగ్గేటువంటి మార్గాన్ని మనం చూసుకోవచ్చు. సో డయాబెటిక్ అల్సర్ని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకండి. అండ్ ఇవి రెండు అదుపులో లేవండి, మరి ఎలా అంటే చివరి చిట్కా, ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నెయ్యి, ఈ రెండు కలిపి ఎక్కడైతే పుండుందో అక్కడ అప్లై చేయండి. ఇది చేసినా చాలు. థర్డ్ స్టెప్గా ఈ రెండిట్లో ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదంటే ఈ పని చేసినా చాలు, దాంతో కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక మనకు హోమియోపతి మందులు ఎలాగూ ఉన్నాయి, ఇంటర్నల్ మెడిసిన్గా హోమియోపతి వాడుకోవచ్చు. వూండ్ హీలింగ్కి అవెనా సటేవా బాగా హెల్ప్ అవుతుంది. అశ్వగంధ అనేటువంటి హోమియో మందు కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇవి రెండుతో పాటుగా సెఫాలాండ్రా ఇండికా సిరప్ ఉంటుంది హోమియోలో, చాలా సూపర్గా పనిచేస్తుంది. డయాబెటీస్ని చాలా తొందరగా కంట్రోల్ చేస్తుంది. ఓపిక పెట్టుకొని రెగ్యులర్గా వాడుకోండి, 15 రోజుల్లో మంచి రిజల్ట్ చూస్తాము. ఓకేనా వ్యూవర్స్? సో విన్నారు కదా, ఇది మంచి టాపిక్. మళ్ళీ రేపు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Dr.Facts. Repeat టైంకే కలుసుకుందాం. ఓకే, thank you అండి.